డాక్టర్ వెంటనే, హాస్పిటల్ వెంటనే, హాస్పిటల్ వెంటనే కావాలి డిఎంహెచ్ఓ.
జిల్లాలో ప్రస్తుతం ఉన్నాము. ఈరోజు అర్జున్ రెడ్డి హాస్పిటల్లో ఒక సంఘటన అయితే భారీగా ఒక ప్రాణ పోయిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మొత్తంగా అయితే అసలు ఏం జరిగింది, పూర్తి స్థాయిలో ధర్నాకు దిగిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.
భీమనాయక్ అన్న.
దీనికి సంబంధించి కొంతమంది సంఘ నాయకులు కూడా వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. దాంతోపాటు మన భీమా నాయకులు ఏంటంటే ఏంది జరిగింది, ఏంది మీరు డైరెక్ట్ ఆ హాస్పిటల్ ముందే ధర్నా చేసిన పరిస్థితి ఏం జరుగుతుంది?
అయితే నిన్న 11 గంటలకు ఆపరేషన్ చేయించడం కోసం హాస్పిటల్కు కొరి మండలం, సీరోలు మండలం కాంపెల్లి బోడతండకు చెందిన ఒక గిరిజన కుటుంబం ఇక్కడికి రావడం జరిగింది.
ఆగమే
మొత్తం నేను చూసుకుంటా, మీకు ఏం ఇబ్బంది లేదు, ఏం కష్టం ఇబ్బంది వచ్చినా నాదే బాధ్యత అని చెప్పి చేర్చుకున్నారు. చనిపోయే ముందు ఈ రోజు మధ్యాహ్నం 3:30 గంటలలో అందులో చనిపోయిన తర్వాత చాలా సీరియస్గా ఉంది, వెంటనే ఖమ్మం తీసుకుపోవాలని చెప్పారట. లోని పంపించట్లేరట. చూస్తే ఆల్రెడీ చనిపోయి ఉంది శవం. అంటే డబ్బు కక్కుర్తి కోసం మదమెక్కిన ఈ డాక్టర్లు మొత్తం 5,000 10,000 రూపాయలతో అయ్యే ఖర్చును 50,000 1,00,000 రూపాయలు మొత్తం నకిలీ మందులు అమ్ముకుంటూ ఇట్లా మొత్తం కోట్ల రూపాయలు సంపాదించుకొని మొత్తం ఇక్కడ ఉన్న అధికారులకు కానీ ఇక్కడ ఉన్న రాజకీయ నాయకుల అండదండలతో మొత్తం మదమెక్కిన ఈ డాక్టర్లు మానవత్వం లేకుండా డబ్బుల కోసమే కక్కుర్తిపడి మానవత్వం ఉన్న మనుషుల్ని గిరిజన మహిళలు కానీ ఎవరైనా, గిరిజన మహిళలే కాదు, అది ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ పేద వర్గాల్లో ఉన్న ఓసీలు కానీ మొత్తం డబ్బే కీలకం. వీళ్ళకు డబ్బు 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 పిచ్చి పట్టింది. మొన్న కోవిడ్లో లక్షలాది మంది డబ్బు ఉన్న వాళ్ళంతా చచ్చిపోయారు. డబ్బు వీళ్ళు వెనక తీసుకొని పోతారా? మానవత్వం లేకుండా పిల్లలు మొత్తం అమ్మాయిలను మనుషులను చంపేస్తున్నారు. వెంటనే ఈ హాస్పిటల్ని సీజ్ చేయాలి, అతనిపై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలి. ఎందుకంటే మోసం చేసిండు ఒక ఎస్టీ అమ్మాయిని తెలిసి మొత్తం, కాబట్టి అరెస్ట్ చేయాలి, ఇక హాస్పిటల్ సీజ్ చేయాలి, డిఎంహెచ్ఓ రావాలి.
ఓకే అండి. ఎన్ని రోజులు అవుతుంది మీరు హాస్పిటల్ జాయిన్ అయ్యి? ఎన్ని రోజులు అవుతుంది?
నిన్న 9:30కు వచ్చారు, 11 గంటలకు అందులో జాయిన్ చేసుకున్నారు. ఆపరేషన్ చేస్తానని చెప్పిండు. ఈ రోజు మధ్యాహ్నం 3:30 గంటల ప్రాంతంలో చనిపోయింది. మొత్తం ఫీజులు కూడా కొంత తీసుకున్నారు. ఏం లేదు మా డిమాండ్. ఆ కుటుంబాన్ని అన్యాయం చేసేసిండు. ముగ్గురు బిడ్డలు, ఇద్దరు కౌల బిడ్డలు పుట్టిరట. చచ్చిపోతుందని తెలిసి కూడా జాయిన్ చేసుకున్నారు. అతనికి అర్హత కూడా లేదు. ఈ హాస్పిటల్ని సీజ్ చేస్తేనే ఈ జిల్లాలో ఈ డాక్టర్లు అప్రమత్తంగా ఉంటారు. వెంటనే డిఎంహెచ్ రావాలి, చర్చలు జరిపి పరిష్కరించాలి. లేకపోతే అతలాకుతలం చేస్తాం. మా మానుకోటలో మా లంబాడీలా సత్తా ఏందో చూపిస్తాం. అవసరమైతే మా మీద కేసులు అయినా పర్వాలేదు, 6 నెలలు జైలు శిక్ష అనుభవించినా పర్వాలేదు, కానీ ఈ హాస్పిటల్ మాత్రం పగలగొడతాం.
గంట టైం ఇస్తున్నాం.
గంటల చర్చలు పరిష్కరించుకోవాలి.
మా చర్చలో వచ్చింది ఇప్పుడు కొద్దిగా ఒక 10 నిమిషాలు తెలుసుకునేది ఏంటంటే, బాలింతతో అమ్మాయి ఉన్నది, అందువలన మేము ఆల్రెడీ చెప్పాము కానీ వాళ్ళు పట్టించుకోలేదని చెప్పారు.
తర్వాత అనేకం చెప్తారు ఈ డాక్టర్లు, అందరికి తెలుసు, అన్ని తెలుసు.
గతం నుంచి ఇన్నే ఏ హాస్పిటల్నే వచ్చింది, చిన్న కడుపుతోని ఉన్న కాడి నుంచి ఇన్నే వచ్చింది.
డాక్టర్ల సంగతి ఈడ నిలబడ్డ ప్రజలకు తెలుసు, అది అందులో అటెండర్లకు తెలుసు, సీపర్లకు తెలుసు, ఆ మందులు అమ్ముకునే కంపౌండర్లకు తెలుసు, అందరికి తెలుసు. అంత నకలి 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 నకలి, జీరో దందా.
ఓకే రమేష్ నాయక్ గారు చెప్పండి, ఏంది ప్రస్తుతానికి ఇక్కడ ఉన్న సమస్యల మీద అనేక ఆరోపణలు కూడా చెప్తా ఉన్నారు. ఆ రోగితో వచ్చిన అమ్మాయి ఉంది కాబట్టి మీరు చేసుకోవాలి వద్దనే కూడా వాళ్ళు కావాలనే పెట్టారని వాళ్ళు చెప్తున్నారు. మీరేమంటారు?
కావాలని పెడితే ఎందుకు ఆపరేషన్ చేసిర్రు?
మహబూబాబాద్లో ప్రస్తుతం మెడికల్ మాఫియా నడుస్తుంది. ఎందుకంటే ఈ మహబూబాబాద్ జిల్లాలో గిరిజన ప్రజలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్లకు అర్థం కాని పరిస్థితిలో డాక్టర్లు ఏది చెప్తే అదే రైట్ అనుకుని జీవితం మీద ఒక చిన్న ఆశతోని ఇక్కడ వచ్చి బతుకుతామైన చిన్న ఆశతోని వస్తే వాళ్ళు డబ్బులను ఎర్రచూపి మేము చేస్తామని చెప్పి ఏదో ఒకటి చెప్పి ఫస్ట్ మెడికల్ మాఫియాను డబ్బుల రూపంలో దందా రూపంలో నడుపుకుంటూ, ఒకవేళ డాక్టర్ చెప్పినట్టు నా వల్ల కాదంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్ దాదాపు ఫ్రీగా డెలివరీ చేస్తున్నారు. అక్కడ ఎందుకు రెఫర్ చేయలేదు? నువ్వు ఎందుకు అంత బలవంతంగా నువ్వు ఇక్కడ జాయిన్ చేసుకోవాల్సిన అవసరం ఏంది? ఆల్రెడీ గతంలో ఈ హాస్పిటల్ పైన కేసు నమోదు ఉంది, అది కోర్టులో నడుస్తుంది. ఈ హాస్పిటల్ను వారం రోజులు సీజ్ చేయడం జరిగింది. ఇదే మెడికల్ షాప్ను 2 days seize చేయడం జరిగింది. కాబట్టి మెడికల్ మాఫియా ఆగాలంటే సరైన న్యాయ విచారణ జరగాలి. ఇక్కడ డిఎంహెచ్ఓ గారు రావాలి. అంత బలవంతంగా నువ్వు జాయిన్ చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ తర్వాత నువ్వు రిఫర్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అదేదో నిన్ననే చేయించవచ్చు కదా అనేది మా ఆరోపణ. న్యాయ విచారణ జరిగేంత వరకు డిఎంహెచ్ఓ గారు ఇక్కడ వచ్చి
ఏదేదో ఏదేదో సూదులు వేస్తాను. అయినా నిన్న ఒక రోజులోనే ఒక 20,000 మెడిసిన్స్ వాడారు. మత్తు ఇంజక్షన్ ఆమెకు అసలు ఓపిక లేదు మాట్లాడడానికి కూడా. మత్తు ఇంజక్షన్ ఇవ్వకండి సార్ అని చెప్పాను నేను, అయినా ఇచ్చేసాను మత్తు ఇంజక్షన్.
అంటే సిబ్బందిలో ఏమైనా కొరత తక్కువ ఉందా అండి? కరెక్ట్గా లేకపోయి పోయి ఉంటారా?
అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి సార్, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. నేను బీపీ కూడా కంట్రోల్ నార్మల్ స్టేజ్కి తెచ్చిన తర్వాతనే ఆపరేషన్ చేయడానికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఆపరేషన్ చేసేసారు.
Okay right, okay right. మీరు మాట్లాడలేకపోతున్నారు, సమస్య అయితే పెద్దగా ఉంది కానీ మీరు మాట్లాడలేకపోతున్నారు. మీ భార్య అయితే చనిపోయింది, మీరు ఏం కోరుకుంటున్నారు?
మీరే న్యాయం చేయాలి సార్.
ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నారు.
ముగ్గురు ఆడపిల్లలు సార్.
మీరు ఏం కోరుతున్నారు? అర్జున్ రెడ్డి గారు డాక్టర్ దగ్గర నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు?
మాకు న్యాయం కావాలి సార్, మాకు న్యాయం. ముగ్గురు ఆడపిల్లలు సార్.
న్యాయం చేయాలి బోడ పద్మ కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలి బోడ పద్మ కుటుంబానికి వెంటనే.
ఓకే రైట్. అయితే మనతో పాటు మనతో పాటు సంబంధించిన నాయకులు ఉన్నారు, గిరిజన సంఘ రాష్ట్ర కమిటీ సభ్యులు సంబంధించిన కిషన్ నాయక్ ఉన్నారు. మీ ప్రధాన డిమాండ్ ఏంటి? హాస్పిటల్ ముందు కూర్చున్నారు, ఇప్పుడు ఆ బాలింతతో ఉన్న చనిపోయింది, చనిపోయిన తర్వాత లేచి రావటం రాదు. మీకు అసలు మీ ప్రధాన ఉద్దేశం ఏంటి? మీ ఏజెంట్ ఏంటి?
మేము గిరిజన సంఘంగా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. మానుకోట అంటేనే గిరిజన జిల్లా. ఈ గిరిజన జిల్లాలో డాక్టర్లు అంతా గవర్నమెంట్ వైద్యం మీద పూర్తిగా నమ్మకం లేకపోవడం వల్లనే అర్జున్ రెడ్డి అనే వ్యక్తి మంచి చూస్తున్నారనే ఒక నమ్మకంతో గిరిజనులు అంతా ఇక్కడికే వచ్చి చూపించుకుంటున్నారు. ఇదే అదును చూసుకొని అర్జున్ రెడ్డి గారు గిరిజనులకు ఏ విధంగా దోచినంత దోచుకోవడమే ఒక దందా అయిపోయింది అర్జున్ రెడ్డి గారికి. ఇప్పటికైనా ఆలోచన చేయాలా? ఈ జిల్లాలో సంబంధించిన అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్, డిఎంహెచ్ఓ గారు ఈ హాస్పిటల్పై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయాలా? ఎందుకంటే గతంలో ఇప్పటికే ఈ సంవత్సరంలో ఒక 5గురు 6గురు చనిపోయారు. అయినా ఈ హాస్పిటల్ పైన ఈ అధికారులకు ఇంత ప్రేమ ఎందుకనేది కనిపిస్తలేదు. ఈ కుటుంబానికి, బోడ పద్మ కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలని చెప్పేసి గిరిజన సంఘం డిమాండ్ చేస్తున్నాం. అర్జున్ రెడ్డి గారిపై వెంటనే SC ST atrocity case నమోదు చేయాలా, ఈ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి గిరిజన సంఘం డిమాండ్ చేస్తా ఉన్నాం.
అమ్మ మీరేమవుతారమ్మా? అమ్మా చెప్పు, గట్టిగా మాట్లాడు. మీరు మాట్లాడకపోతే ప్రజలకేం అర్థం కాదు. చెప్పాలమ్మా, బాధలు ఉన్నా మాట్లాడాలి, మీ భాషలో చెప్పు. అయితే పూర్తిగా మనం విన్నాం కదా అండి, అర్జున్ రెడ్డి హాస్పిటల్ అంటే ప్రతి ఒక్క దేవాలయంతో సమానంగా చూస్తున్న అర్జున్ రెడ్డి హాస్పిటల్లో ఈ యొక్క సంఘటన జరగడం అనేది బాధాకరమైన విషయం. అయితే మొత్తంగా అయితే ఇది పూర్తి స్థాయిలో మొత్తంగా విచారణ జరపాలా, డిఎంహెచ్ఓ గారు ఇక్కడికి రావాలా, వచ్చిన తర్వాత ఈ హాస్పిటల్లో సిబ్బందికి సంబంధించిన వాళ్ళు కూడా కొద్దిగా అవకతవకలు కూడా చేస్తున్నారు. తరుణంలోనే ఆ పాప కూడా ఆ బాలింత చనిపోయిన ఆ పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మొత్తంగా అయితే ఇద్దరు పిల్లలు కాన్పుతో ఉన్నప్పుడు ఆ బాబు సంబంధించిన బాలింత అనేది సేఫ్ గా ఉంటది, ఆ పిల్లలు చనిపోతున్న తరుణం చెప్పిన డాక్టరు ఇప్పుడు సంబంధించిన పెద్ద ప్రాణానికే ముప్పు వచ్చిన పరిస్థితి. అయితే మొత్తంగా అయితే ఇక్కడ సంబంధించిన డాక్టర్ల కొరత అయితే ఏదో అంటే ఆ సోప్ టాప్ గా హాస్పిటల్ పేరైతే భారీ ఎత్తున ఉంది కాబట్టి 10th class పిల్లలు, ఇటు చూస్తే ఇంటర్మీడియట్ పిల్లలను పెట్టి కూడా ఇక్కడ వైద్యాన్ని చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీన్ని బట్టి చూస్తా సారు చాలా నీట్గా ఈ ఇంజక్షన్ వేస్తే బాగుంటుందని ఇక్కడ చెప్పినా కూడా కొరత ఇక్కడ ఇంజక్షన్ లో కూడా డిఫరెంట్ గా ఈ కొరత ఈ టైంలో ఈ టైం ఇంజక్షన్ వేయాలంటే వీళ్ళకి తెలియని పరిస్థితిలో కూడా ఇక్కడ ఇంజక్షన్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే అంత అనుభవం ఉన్నా కూడా ఇక్కడ ఇది జరిగిందంటే ఇక్కడ సిబ్బందుల కొరత కూడా చాలా ఏదో 5,000కు 6,000కు తీసుకొచ్చి ఇక్కడ సిబ్బందులు పెట్టుకోవడం, దీన్ని ఒక ఏదో ఒకటి గిరిజనులే కదా ఆయన్ని తొక్కేద్దామనే ఆలోచనతో కూడా చేస్తున్న పరిస్థితి. మొత్తంగా అయితే అనుభవం ఉన్న డాక్టర్ ఇలాంటి పరిస్థితి చేయడంలో అనేక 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 సమస్యల మీద, అనేక విధి విధానాల మీద మాట్లాడే డాక్టర్ కూడా ఇలా ఆ డాక్టర్ ఆ హాస్పిటల్ ఇట్లా చనిపోవడం కూడా ఎంతో బాధాకరమైన విషయం.
ఆ సిబ్బందికి కూడా అర్హత ఉండదు.
మొత్తంగా అయితే బాధిత కుటుంబాన్ని కంపల్సరీగా వాళ్లకు ఆర్థిక సాయం.
జరిపించాలి. ఇక్కడ డిఎంహెచ్ఓ వెంటనే రావాలి, లేకుంటే మొత్తం ఆందోళన జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. వెంటనే డిఎంహెచ్ఓ గారు రావాలి, ఇక్కడ న్యాయ యోచన జరిపించి ఎవరిది తప్పు బాధిత కుటుంబానికి, బోడ పద్మ కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
వాస్తవానికి కూడా శవం ఎప్పుడు ఓకే, అయితే దాంతో పాటు పిల్లలు సంబంధించిన ఒకటో కాన్పులు అయిందని చెప్తా ఉన్నారు. వాస్తవానికి పిల్లలు సేపా?
అదైతే ఇప్పుడు దాన్ని ఏమంటారు, కవల పిల్లలు పుట్టారు. వాళ్ళు ప్రెసిడెంట్ అయితే ఆరోగ్యంగానే ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారు.
ఎక్కడున్నారు?
వేరే హాస్పిటల్ షిఫ్ట్ చేశానంట. ప్రెసిడెంట్ అయితే ఇప్పుడు బాలింత అనే మహిళ చనిపోవడం జరిగింది. ఏ కారణంగా వయసు 25 సంవత్సరాలు, 25 సంవత్సరాలు.
ఆ వయసు ఎంత ఉంటుంది?
గవర్నమెంట్.
ఎమ్మడే డిఎస్పి డిఎంఏ ఉన్నారు,
వాళ్ళ భర్త ఉన్నారు ఎక్కడ? ఓకే, సరే. అయితే మొత్తానికైతే పిల్లలు సేఫ్ ఉందని చెప్తున్నారు. అసలు వాస్తవానికి ఇక్కడ అర్జున్ రెడ్డి హాస్పిటల్లో మీకు రావడం ఇష్టంగా వచ్చారు. ఇక్కడ డాక్టర్ గారు మీ యొక్క మీ భార్యని వాళ్ళు చూడగానే ఏమన్నారు?
ఏమన్నారంటే ఇప్పుడా సరే
కండిషన్ ఆ రోజు కాదు, మీరు ఈ రోజే మీరు తెచ్చిన రోజు నుంచి
తెచ్చినప్పటి నుంచి కవల పిల్లలు ఉన్నారు, పర్లేదు బాగానే ఉన్నది అని చెప్పారు సార్. మేము ఇట్లానే చూపించుకుంటా చూపించుకుంటా 7వ నెలలో 8 నెలల పడ్డది. కొంచెం బీపీ స్టార్ట్ అయింది. బీపీ స్టార్ట్ అయింది ఒక 6 డేస్కి రోజున కొన్ని రోజులు ఉంచాడు ఇక్కడ. కొంచెం సీరియస్గా అంటే మామూలుగా బీపీ ఎక్కువ అవుతుంది, నేను తగ్గించుకుంటాను, పెద్ద హాస్పిటల్ పంపిస్తే పంపించండి సార్, మీ వల్ల కాకపోతే అని కూడా చెప్పాను.
గట్టిగా మాట.
లేదు నేను కంట్రోల్ చేస్తాను అని 3 రోజులు 4 రోజులు ఉన్నాం. 4 రోజులకి 50,000 అయింది.
మీతో అర్జున్ రెడ్డి సార్ మాట్లాడారా?
రోజు చెకప్కి వస్తారు సార్, రోజు చెకప్కి వస్తారు. నేను కూడా వెళ్ళి అడిగాను, సార్ మరి ఎట్లుంది పరిస్థితి, ఏంటిది, మీ వల్ల అవుతుందా ఏంటిది అని కూడా అడిగాను. లేదు ఏం ప్రాబ్లం లేదు, కాకపోతే బీపీ ఎక్కువ అవుతే నేను అబార్షన్ చేసేస్తా, సిజరింగ్ చేసేస్తా, 8 మంత్స్లో పిల్లలు నేను డెలివరీ చేస్తే పిల్లలది అయితే గ్యారంటీ నేను ఇవ్వలేను, భార్యది మాత్రం నేను గ్యారంటీ ఇస్తాను, ఎందుకంటే నేను సేఫ్ చేసుకున్నా, నేను హ్యాండ్ ఓవర్ చేసుకున్నా కాబట్టి నేను చూసుకుంటాను, ఎటువంటి ప్రాబ్లం రాదని ఆ రోజు హామీ ఇచ్చి పంపించారు.
ఎన్ని రోజుల కింద ఇచ్చారు?
ఒక 10 రోజులు అవుతుంది. 10 రోజుల్లో మళ్ళీ నిన్న నార్మల్ చెకప్కి వచ్చాము. 10 డేస్లో రమ్మన్నారు. అది నార్మల్ చెకప్కి వస్తే నిన్న 150 బీపీ ఉంది. 150 బీపీ వస్తే సార్ చెప్పారు, ఆమెకు బీపీ అలానే పెరుగుతుంది, అబార్షన్ చేసేస్తా, ఏం కాదు, మళ్ళీ ఇబ్బంది అవుతే మళ్ళీ తర్వాత ఏం చేయలేము, ముందే బాగుంది కదా చేసేద్దాం అని అన్నారు సార్. అయితే సరే సార్ మీ ఇష్టం, పెద్ద ప్రాణానికి ప్రమాదం అంటే నేను పిల్లలు అని చెప్తే చేసేయండి సార్ అని చెప్పాను. నేను 6:30కు ఆపరేషన్ థియేటర్ నిన్న మధ్యాహ్నం నుంచి
ఆపరేషన్ చేస్తా అన్నాడా, అబార్షన్ చేస్తా అన్నాడా?
ఆపరేషన్ చేస్తాను, పిల్లలు బయటికి తీసేస్తా, పిల్లలు బయటికి తీసేస్తే నేను పిల్లల డాక్టర్ని, పిల్లల్ని హ్యాండ్ ఓవర్ చేసేస్తా, నీ భార్యని నేను చూసుకుంటా అని చెప్పాను సార్.
సేమయం సేమయం
నేను పిల్లల్ని నా స్తోమత అంత లేదు, ప్రైవేట్లో వేసుకోవాలి చేశాను.
మాయ మాయ ఆవా તમારે સેમ અહીંયા આવતો,
చేసిన తర్వాత నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వస్తే ఆమె నిన్న మధ్యాహ్నం నుంచే బాగా మత్తుగుంది.
સેમ અહીંયા, సేమ్ અહીંયા,
నిన్న ఏదేదో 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 సూదులు వేస్తాము. అయినా నిన్న ఒక రోజులోనే ఒక 20 మెడిసిన్స్ వాడారు. ఆమె మత్తు ఇంజక్షన్, ఆమెకు అసలు ఓపిక లేదు మాట్లాడడానికి కూడా. మత్తు ఇంజక్షన్ వేయకండి సార్ అని చెప్పాను నేను, అయినా ఇచ్చేసాను మత్తు ఇంజక్షన్.
అంటే సిబ్బందిలో ఏమైనా కొరత తక్కువ ఉందా అండి? కరెక్ట్గా లేకపోయి పోయి ఉంటారా?
అన్ని కరెక్ట్గానే ఉన్నాయి సార్, అన్ని కరెక్ట్గానే ఉన్నాయి. నేను బీపీ కూడా కంట్రోల్ నార్మల్ స్టేజ్కి తెచ్చిన తర్వాతనే ఆపరేషన్ చేయడానికి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత ఆపరేషన్ చేసేసారు.
Okay right, okay right. మీరు మాట్లాడలేకపోతున్నారు, సమస్య అయితే పెద్దగా ఉంది కానీ మీరు మాట్లాడలేకపోతున్నారు. మీ భార్య అయితే చనిపోయింది, మీరు ఏం కోరుకుంటున్నారు?
మీరే న్యాయం చేయాలి సార్.
ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నారు.
ముగ్గురు ఆడపిల్లలు సార్.
మీరు ఏం కోరుతున్నారు? అర్జున్ రెడ్డి గారి డాక్టర్ దగ్గర నుంచి మీరు
చేసుకుందాం. నన్ను వాడు నా బాధ్యత పెద్ద వాడకి నేను బాధ్యత ఉంటే నేను
స్పందించాలి డిఎంహెచ్ఓ గారు వెంటనే స్పందించాలి, స్పందించాలి, స్పందించాలి డిఎంహెచ్ఓ గారు వెంటనే స్పందించాలి, స్పందించాలి, స్పందించాలి డిఎంహెచ్ఓ గారు వెంటనే స్పందించాలి, స్పందించాలి. సమగ్ర విచారణ జరిపించాలి, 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 జరిపించాలి. ఈ హాస్పిటల్ పై సమగ్ర విచారణ జరిపించాలి, జరిపించాలి. హాస్పిటల్ పై సమగ్ర విచారణ జరిపించాలి, జరిపించాలి. హాస్పిటల్ పై సమగ్ర విచారణ జరిపించాలి, జరిపించాలి. న్యాయం చేయాలి బోడ పద్మ కుటుంబానికి. చర్యలు వెంటనే తీసుకోవాలి. బోడ పద్మను హత్య చేసిన డాక్టర్ పై చర్యలు వెంటనే తీసుకోవాలి. గర్భిణీ మహిళలతో ఆటలాడుతున్న డాక్టర్ పై చర్యలు వెంటనే తీసుకోవాలి, తీసుకోవాలి. గర్భిణీ మహిళలపై ఆటలాడుతున్న డాక్టర్ పై చర్యలు వెంటనే తీసుకోవాలి, తీసుకోవాలి. గర్భిణీ మహిళలపై ఆటలాడుకుంటున్న డాక్టర్ పై చర్యలు వెంటనే తీసుకోవాలి, తీసుకోవాలి. అక్రమ వసూలు చేస్తున్న డాక్టర్ పై చర్యలు వెంటనే తీసుకోవాలి, తీసుకోవాలి. అక్రమంగా వసూలు చేసిన ఆస్తులు కాపాడుకున్న డాక్టర్.
మీరు కూడా మీడియా మిత్రులు లోపల ఉన్నారు, నేను కూడా ఉన్నా. మళ్ళా కొన్ని పొరపాటు వల్ల డాక్టర్ వల్లనే అమ్మాయి చనిపోయిందని సభాముఖంగా మీకు అందరికీ తెలియపడుతుంది.
సంబంధించిన డాక్టర్ పై చర్యలు వెంటనే సంబంధించిన డాక్టర్ పై చర్యలు వెంటనే సంబంధించిన డాక్టర్ పై చర్యలు వెంటనే తీసుకోవాలి. సంబంధించిన డాక్టర్ పై చర్యలు వెంటనే.
పిలవాలి. నేను వాడు పిలిపియాలి. 3 రోజుల దాకా ఈయన గేట్ వేసుకొని కూర్చుంటా.
అంటున్నాడు డాక్టర్. ఇద్దరు పిల్లలు ఏడ ఉన్నారంటే పిల్లలకు కూడా తెలియదు అని అన్నాడు.
అందుకని డెలివరీ చేసి చేయాలని చెప్పినాం. వాళ్ళు అన్నీ చేసినారు.
డెలివరీ చేసినారా?
అయితే దానికి
మరి బేబీ
బేబీస్ ఇద్దరు బేబీస్ గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ చేసినారని తెలిసింది.
బేబీస్ ఓకేనా?
ఈ లోపల ఏమైందంటే ఆమెకు రికవరీ కావటం లేదు. రికవరీ అంటే బ్లీడింగ్ అటువంటి ఏం లేదు. కొంచెం బీపీ ఫ్లక్చుయేట్ కావటం మార్నింగ్ నుంచి ఫిజిషియన్ చూస్తున్నారు, నేను చూస్తున్నా.
బీపీ ఫ్లక్చుయేట్ అవుతుంది బీపీ.
తర్వాత ఇక ఆఫ్టర్నూన్ వరకు
వచ్చాం సార్ మేము నిన్న ఉదయం చెకప్ చేయించుకుందామని వచ్చాము. అయితే బీపీ ఎక్కువ ఉంది, సిజరింగ్ చేయాలి, ఏముందా నేను చూసుకుంటా. పిల్లలకి 8 మంత్స్లోనే బీపీ ఎక్కువ ఉంది, నేను చేస్తాను, పిల్లలు జనరల్ హాస్పిటల్లో వేసుకోండి అని చెప్పారు సార్. అది నైట్ 6:30కి ఆపరేషన్ చేశారు. చేస్తే నైట్ ఏదో ప్రాబ్లం ఉందని దాచిపెట్టారు నా దగ్గర, అది చెప్పలేదు నాకు. చేశారు. పిల్లలు నేను నా స్తోమత అంత లేదు, ప్రైవేట్ హాస్పిటల్లో తీసుకెళ్ళలేదు, గవర్నమెంట్ హాస్పిటల్లో వేశాను సార్. వేసిన తర్వాత మళ్ళీ వస్తే స్ప్రో రాలేదు, నైట్ మొత్తం స్ప్రో రాలేదు. పొద్దున్న లేవగానే కొంచెం ఛాయ్ తాగింది సార్. ఛాయ్ తాగి ఇక ఛాయ్ తాగినప్పటి నుంచి కడుపులో మొత్తం పెయిన్ వస్తుంది, ఒకసారి అడిగిరా అని చెప్తే నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. నేను వాళ్ళ అక్క ఇద్దరం వెళ్ళాము. వెళ్తే ఏం కాదు, నేను మొత్తం నేనే చూసుకుంటాను, బాగానే ఉంది. గ్యాస్ పొట్ట ఉబ్బింది సార్, బాగా పొట్ట బాగా ఉబ్బితే ఏం చెప్పిందంటే పొట్ట ఉబ్బుతుంది సార్, మరి వేరే ఖమ్మమైనా ఎక్కడైనా తీసుకెళ్ళమా ఏంటిదంటే, లేదు మొత్తం లేదు పర్లేదు నేను చూసుకుంటాను తగ్గిపోతుంది. నేను 1కి 2 సార్లు 3 సార్లు వెళ్ళి అడుగుతూనే ఉన్నాను సార్ డౌట్ వచ్చి. అయినా తీరా సీరియస్ కండిషన్ వచ్చే వరకు నాకు ఏం చెప్పలేదు సార్ ఆయన. ఇప్పుడు కూడా వెళ్ళి ఇది పరిస్థితి అని డాక్టర్ నాతో చెప్పలేదు.
పద్మ అనే పేషెంట్ కాంపెల్లి, రెండో ప్రెగ్నెన్సీ, మొదటి పాప నార్మల్ డెలివరీ. అయితే ఇది రెండో ప్రెగ్నెన్సీ ట్విన్స్ తోటి, అంటే కవల పిల్లలతోటి. తర్వాత కడుపులో నీరు ఉండటం వల్ల, సివియర్ బీపీ ఉండటం వల్ల మధ్యాహ్నం వచ్చిండ్రు. అయితే అప్పుడు వాళ్ళకి చెప్పినాను ఈ విషయం అంతా. దాంట్లో పేషెంట్కు ఫిట్స్ వచ్చే అవకాశం ఆపరేషన్ టైంలో ముందైనా తర్వాతనైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంత సీరియస్ 200 దాకా బీపీ ఉన్నది కాబట్టి ఎప్పుడైనా సీరియస్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పినాను. వాళ్ళు ఆ సీరియస్నెస్కు ఒప్పుకున్నారు. కానీ వాళ్ళ పేరెంట్స్ రావటానికి టైం ఎక్కువ పట్టింది. అయితే 6 o'clock వరకు వాళ్ళ పేరెంట్స్ కొంతమంది వచ్చిండ్రు. తర్వాత మాకు అనస్థటిస్ట్ కూడా అవైలబిలిటీ నిన్న సండే చేయబట్టి దొరకలేదు కొద్దిగా అది ఇది మొత్తం 6 o'clock వరకు సర్జరీ స్టార్ట్ చేసినాం. సర్జరీ చేసే ముందు కూడా వాళ్ళకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిన కాబట్టి వాళ్ళు అన్నిటికీ అంగీకరించిన తర్వాతనే సర్జరీ చేయటం జరిగింది. సర్జరీ ఏం లేదు, దానికి సిజేరియన్ సెక్షన్ చేసినాం. దాంట్లో చేస్తున్నప్పుడే లోపల నీరు అనేది బాగా ఎక్కువనే ఉన్నదని తెలిసిపోయింది. తర్వాత బ్లీడింగ్ కాకుండా దానికి సంబంధించిన అన్ని రకాలటువంటి చర్యలు తీసుకొని బ్లీడింగ్ కాకుండా ఏం లాస్ రాకుండా పేషెంట్ కంఫర్టబుల్గా ఉండేటట్టు చేసి వార్డులకు షిఫ్ట్ చేసి ఆక్సిజన్ అన్నీ పెట్టినాం. కానీ కాంప్లికేషన్ అనేది ఈ ఎక్లాంప్సియా వల్ల, అంటే ఈ బీపీ ఉండటం వల్ల వచ్చేటువంటి ఇబ్బంది శరీరంలో ఉండి సడన్గా రావటం వల్ల ఆమెకు ఆ రోజు నుంచి, అంటే నిన్నటి నుంచి కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతున్న కేసు సడన్గా ఈరోజు మధ్యాహ్నం నుంచి కొద్దిగా ఇంప్రూవ్ కాలేదు. నిన్న యూరిన్ అవుట్పుట్ అంతా కార్డియాక్ అంతా బాగానే ఉంది. ఇంతలోపల ఫిజిషియన్స్ వాళ్ళని కూడా కన్సల్ట్ చేసిన వాళ్ళంతా కూడా మంచిగానే ఉందనే ఉద్దేశం చెప్పిండ్రు. పారామీటర్స్, టెస్టులు, ల్యాబ్లు అన్నీ కూడా నార్మల్గానే ఉన్నాయి కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు అనుకున్నాం. కానీ అనుకోకుండా సాయంత్రం 5 o'clock cardiac arrest వచ్చింది. సరే, కార్డియాక్ అరెస్ట్ వచ్చిందని రివైవ్ చేయడానికి చేసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ తీసుకున్నా కూడా రివైవ్ చేయలేకపోయినాం. ఇదేంటంటే మెయిన్గా ఈ ఎక్లాంప్సియా ఉండటం వల్ల, ఎక్లాంప్సియా రావటం వల్ల, తర్వాత ఎక్లాంప్సియా అంటే కన్వల్షన్స్, ఫిట్స్ రావటం వల్ల పేషెంట్ కార్డియాక్ అరెస్ట్లకు పోయి ఇబ్బంది అయిందని తెలుస్తున్నది. అదే విషయం వాళ్ళ పేరెంట్స్కి చెప్పినాం.
వెంటనే న్యాయం చేయాలి బోడపద్మ కుటుంబానికి, వెంటనే న్యాయం చేయాలి బోడపద్మ కుటుంబానికి, వెంటనే న్యాయం చేయాలి బోడపద్మ కుటుంబానికి, వెంటనే అరెస్ట్ చేయాలి డాక్టర్ అర్జున్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి డాక్టర్ అర్జున్ రెడ్డిని వెంటనే. కావాలి డిఎంహెచ్ఓ గారు వెంటనే, కావాలి డిఎంహెచ్ఓ గారు వెంటనే.
జరిగిన దాని విషయం మీద మాట్లాడాలి. మొత్తం లంబడోళ్ళు చచ్చిపోతే లంబడోళ్ళ డాక్టర్ని ఒప్ప చెప్పి లోపల పోయి మాట్లాడి
సమస్య పరిష్కారం కావాలంటే డిఎంహెచ్ఓ రావాలి, చర్చలు జరుపుకుందాం, న్యాయం కుటుంబాన్ని జరుపుదాం. లేకపోతే రేపు 24 గంటల వరకు ఇన్నే కూర్చుంటాం. మా మీద లాఠీలు కూటాలు ఇచ్చినా పర్వాలేదు, కానీ డిఎంఎస్ గారిని పిలిపియండి, వెళ్ళిపోతాం మేము.
న్యాయ విచారణ జరిపించండి సార్, న్యాయ విచారణ జరిపించండి.
మీరు ఫోన్ చేయండి సార్,
సార్, చాలా మంది చచ్చిపోయారు. ఎప్పుడు ఇక్కడ జేసీబీ తెచ్చి నిన్నే ఆ అమ్మాయిని నిన్నే బొంద పెట్టా, ఆ బొందల నేను పోయినా పర్వాలేదు.
సార్
మీకు చెప్తున్నా సిఐ గారు,
రావాలి డిఎంహెచ్ఓ వెంటనే, రావాలి డిఎంహెచ్ఓ వెంటనే, రావాలి డిఎంహెచ్ఓ
నిన్నే పెడతాం.
గిరిజన కుటుంబానికి గిరిజన కుటుంబానికి గిరిజన కుటుంబానికి హాస్పిటల్ వెంటనే, హాస్పిటల్ వెంటనే, హాస్పిటల్ వెంటనే, హాస్పిటల్ వెంటనే జరగాలి. బాధిత కుటుంబానికి కావాలి టీఎంహెచ్ఓ వెంటనే, కావాలి టీఎంహెచ్ఓ వెంటనే, టీఎంహెచ్ఓ వెంటనే.
వాని వాని వాడు పోయి వాడు ఉంటాడు. వచ్చి ఫార్మాలిటీస్గా వచ్చి అరే అరే అట్లా.
ఏం జరగట్లేదు. సమస్యలు వెంటనే పరిష్కరించాలి, సమస్యలు వెంటనే పరిష్కరించాలి, సమస్యలు వెంటనే.
పరిష్కరించాలి, పరిష్కరించాలి, పరిష్కరించాలి. We want We want We want నిబంధనలకు విరుద్ధంగా నడిపిస్తున్న హాస్పిటల్ వెంటనే, నిబంధనలకు విరుద్ధంగా నడిపిస్తున్న హాస్పిటల్ వెంటనే, డాక్టర్ అర్జున్ రెడ్డిపై వెంటనే, డాక్టర్ అర్జున్ రెడ్డిపై వెంటనే.
Justice, justice, justice.
We want We want రావాలి, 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 రావాలి.
Justice, justice. TMHO రావాలి, డాక్టర్ వెంటనే, డాక్టర్ వెంటనే, హాస్పిటల్ వెంటనే, హాస్పిటల్ వెంటనే కావాలి.
అరెస్ట్ చేయాలి, చేయాలి, చేయాలి.
టీఎంహెచ్ఓ కావాలి, టీఎంహెచ్ఓ కావాలి, టీఎంహెచ్ఓ కావాలి, టీఎంహెచ్ఓ కావాలి, టీఎంహెచ్ఓ న్యాయం జరగాలి మృతుని కుటుంబానికి, న్యాయం జరగాలి మృతుని కుటుంబానికి.
రావాలి, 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 రావాలి. బాధిత గిరిజన కుటుంబానికి వెంటనే, బాధిత గిరిజన కుటుంబానికి వెంటనే, బాధ్యులైన డాక్టర్లు వెంటనే, బాధ్యులైన డాక్టర్లు వెంటనే, హాస్పిటల్ వెంటనే రావాలి, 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 రావాలి. We want, we want, we want, we want. రావాలి, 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 రావాలి. బాధిత గిరిజన కుటుంబానికి వెంటనే, బాధిత గిరిజన కుటుంబానికి వెంటనే. We want, we want. Hospital వెంటనే, హాస్పిటల్ వెంటనే. ఆరోగ్య శాఖ నియమ నిబంధనలు విరుద్ధంగా నడిపిస్తున్న హాస్పిటల్ వెంటనే, ఆరోగ్య శాఖ నిబంధనలు విరుద్ధంగా నడిపిస్తున్న హాస్పిటల్ వెంటనే. We want.
రావాలి టీఎంహెచ్ఓ రావాలి, టీఎంహెచ్ఓ, టీఎంహెచ్ఓ పరిష్కరించాలి సమస్యలు వెంటనే, పరిష్కరించాలి సమస్యలు వెంటనే.
రావాలి, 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 రావాలి. పరిష్కరించాలి,
పరిష్కరించాలి సమస్యను వెంటనే, పరిష్కరించాలి సమస్యను వెంటనే, న్యాయం జరగాలి వెంటనే, న్యాయం జరగాలి వెంటనే, న్యాయం జరగాలి వెంటనే, హాస్పిటల్ వెంటనే, హాస్పిటల్ వెంటనే, హాస్పిటల్ వెంటనే, హాస్పిటల్ వెంటనే.
మాకు న్యాయ విచారణ జరిపించాలంటే డిఎంహెచ్ఓ గారు ఇక్కడ రావాలి. అసలు ఏం జరిగింది, what is what, న్యాయ విచారణ జరిపించాలంటే డిఎంహెచ్ఓ గారు రావాలి. తమరు వెంటనే ఇక్కడ వచ్చి సమస్యను విరమించుకోవాలంటే.